నారాయణ హాస్పిటల్లోని పీడియాట్రిక్ సర్జరీ డిపార్ట్మెంట్ గురించి వివరించండి డాక్టర్ గారు.
మన చిన్నపిల్లల విభాగానికి అనుబంధంగా నారాయణ ఆసుపత్రిలో పీడియాట్రిక్ సర్జరీ డిపార్ట్మెంట్ కూడా ఉంది. పీడియాట్రిక్ సర్జరీ డిపార్ట్మెంట్ అంటే చిన్న పిల్లలకి ఆపరేషన్లు చేసే విధానంలో ప్రత్యేకంగా శిక్షణ పొందిన వాళ్ళు ఈ డిపార్ట్మెంట్లో ఉంటారు. సాధారణంగా ఇలాంటి వైద్యులు చాలా తక్కువ మంది ఉంటారు. మన హాస్పిటల్లో మంచి పీడియాట్రిక్ సర్జన్ ఉన్నారు. సో మేము పీడియాట్రిషియన్స్ మీ పేషెంట్లను చూసినప్పుడు ఒకవేళ ఇది మందులతో నయం కాదు, ఆపరేషను ఏమన్నా అవసరము అనుకుంటే వాళ్ళని పిలిపిస్తాం పీడియాట్రిక్ సర్జన్ని. ఆయన ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటారు. సో ఆయన చూసి ఒకవేళ ఆపరేషను అవసరం అవుతుంది అని ఆయన కూడా అనుకుంటే వాళ్ళ డిపార్ట్మెంట్కి ట్రాన్స్ఫర్ చేసుకొని ఆపరేషన్లు చేసి చైల్డ్కి ట్రీట్మెంట్ కంప్లీట్ చేస్తారు. ఈ ఆపరేషన్లు చేసే ఈ విషయంలో కూడా పిల్లలకు కానీ లేదా వాళ్ళ తల్లిదండ్రులకు కానీ ఆరోగ్యశ్రీ కార్డు ఉంటే పూర్తి ఉచితంగా ఆపరేషన్లు చేస్తారు ఆరోగ్యశ్రీలో వర్తించే జబ్బులన్నిటికీ. ఒకవేళ ఆరోగ్యశ్రీ కార్డు లేకున్నా కూడా అతి తక్కువ ఖర్చుతోనే ట్రీట్మెంట్ జరిగిపోతుంది.